Audio Jungle.
రెండే విషయాలు మనం తెలుసుకోవాలి. నూట పంతొమ్మిది నియోజకవర్గాలు తెలంగాణ ప్రాంతంలో, నూట పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో ఒకే ఒకటి బొడిగె శోభ ఎస్సీ మహిళ ఎమ్మెల్యే. ఇప్పుడు నూట ఏడు ప్రకటించిన దాంట్లో ఎస్సీ మహిళలకు ఎక్కడ ఇవ్వలే ముఖ్యమంత్రి గారు. ఈ కరీంనగర్ జిల్లాకస్తే పంతొమ్మిది పదమూడు ఎమ్మెల్యే స్థానాలుంటే పదమూడులో పన్నెండు మగవాళ్ళకే ఇచ్చి ఒక్కటి దళిత బిడ్డ కాపిండ్రు ముఖ్యమంత్రి గారు. ఇది చొప్పదండి నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన రిజర్వేషన్లో కూడా ఇవాళ ఒక దళిత బిడ్డకు రాజకీయంగా అవకాశాలు లేకుండా కొందరు కుట్ర చేస్తాండ్రు, టికెట్ ఆపిండ్రు. ఇది న్యాయమా ధర్మమా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. అందులో ఇంతకుముందు తమ్ముడు రాజేష్ మాట్లాడినట్టుగా, అనితక్క మాట్లాడినట్టుగా నాయకులందరూ ఇవాళ మీరు ప్రకటించిన అభ్యర్థులందరూ కూడా ఓట్లు ఎయ్యండ్రి కారు గుర్తు కానీ తిరిగితే ప్రజలు మీరు పని చేయలే ఎమ్మెల్యేగా, ఐదేండ్లకు ఐదేండ్లు అప్పుడు వచ్చినావు మళ్ళీ ఇప్పుడు ఓటు కోసం వచ్చినావని కొందరిని నాయకుల్ని ఊర్లలకు రానియకుంటున్నారు. కానీ చరిత్రలో చరిత్ర అంటూ గనక రాసి పెడితే ఈ చొప్పదండి నియోజకవర్గంలో బొడిగె శోభకే టికెట్ ఇవ్వాలి అని రాత్రి పగలనకుండా ఇవాళ గ్రామాలన్నీ కూడా తీర్మానం చేస్తున్నాయంటే మా మనోవేదనను అర్థం చేసుకోవాలి. మేము తప్పు చేసేటోళ్ళం కాదు, తప్పు చేయలే బొడిగె శోభక్క. తలెత్తుకొని తిరిగి అభివృద్ధి చేసింది, మంత్రులతో ఈక్వల్ గా సమానంగా అభివృద్ధి చేసింది. దళిత బిడ్డ అంటే గాన్నే ఉండాలి, గవాలే కాళ్ళు మొక్కాలే, వాళ్ళింద ముంగట కావలి కుక్కలాగా పడుంటే మంచిగుండు అన్న నాయకులకి వల్ల తలెత్తుకొని తిరిగి పనిచేయడమే ఇయ్యాల బొడిగె శోభక్కకు నేరంగా చూస్తాను. కాబట్టి ముమ్మాటికి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి బొడిగె శోభక్కకు పేద బిడ్డకు టికెట్ ఇస్తారన్న నమ్మకం ఈ క్షణం వరకు కూడా ఉంది. తన పిలుపు కోసం, తన మాట కోసం ఎదురు చూస్తున్నాం. మళ్ళీ ఆరో తారీఖు వస్తే తెల్లవారితే ఫస్ట్ ఆరో తారీఖు వస్తే అరవై రోజులైతుంది వెయిట్ చేయబట్టి. చరిత్రలో కూడా ఏ ఏ ఎమ్మెల్యే కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే ఇంత ఓపిక పట్టరు. టికెట్ ఇయ్యలేదు అనగానే తెల్లారే వేరే పార్టీలకు దునికి ఆ పార్టీని పొల్లు పొల్లు తిట్టి దుమ్మెత్తి పోస్తారు. కానీ ఒక క్రమశిక్షణ బిడ్డను నేను. టిఆర్ఎస్ పార్టీలో పద్దెనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్న బిడ్డను. తెలంగాణ రాష్ట్రం కావాలని తెచ్చుకోవాలని నిత్యం తెలంగాణ కోసం పోరాటాలు చేసిన బిడ్డను, రాస్తారోకలు చేసిన బిడ్డను, బతుకమ్మలు ఆడిపించిన ప్రజలతోని ధర్నాలు చేయించినాము, కేసులు పడ్డాయి, జైళ్లకు పోయినాం. నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తే, kcr గారిని అరెస్ట్ చేయడానికి వస్తే అర్ధరాత్రి కారం పొడి పట్టుకొని కట్టెలు కావలున్న బిడ్డను నేను. అందుకే ఇవాళ మిమ్మల్ని అనడం కానీ పార్టీని విడిచిపెట్టే పోయే ధైర్యము నాకు లేదు. కానీ అట్లని ఓపిక పట్టినా కానీ కొందరు నాయకులు ఇవాళ మమ్మల్ని తిడతా అంటే కూడా ఇవాళ నా జాతి బిడ్డలు ఇవాళ బాధపడతాండ్రు. ఈ అమ్మాయి ఈ కులంలో పుట్టినందుకు ఒక్కతి ఒక మహిళ రాజకీయాలకు వస్తే ఈ వీళ్ళు కుట్రలు చేస్తాండ్రని బాధపడతాండ్రు. నేను రాత్రిపూట గ్రామాలు తిరిగినా ఒక్కొక్క విలేజ్ లో.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.